Praise the Lord. నేటి దిన వాగ్దానము: మీకు తండ్రినైయుందును, మీరు నాకు కుమారులను కుమార్తెలునైయుందురని సర్వశక్తిగల ప్రభువు చెప్చున్నాడు. రెండో కొరింథీయులకు వ్రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. మనందరికీ భూలోక తండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు శరీర సంబంధమైన పిల్లలను కనిన విధంగా పరలోకపు తండ్రి కూడా ఆత్మ సంబంధమైన పిల్లలను కంటాడు. ఈ లోకంలో తండ్రి కుమారుని సంబంధం ఇక్కడే అంతమని మనకు తెలుసు. నిత్య పరలోకపు తండ్రి సంబంధం నిత్యం కొనసాగుతుంది కాబట్టి మనం ఆయన సంతానంగా మారటం అవసరం. ప్రార్థన. మా పరలోక తండ్రి, సర్వశక్తిగల దేవుడవైన నీవు మా ప్రియ తండ్రిగా ఉన్నందుకు మేమెంతో ఉత్సహించుచున్నాము. నీ కుమారుడైన యేసు ద్వారా మమ్ములను నీ ప్రియ పిల్లలుగా చేసుకున్నందుకు వందనాలు. యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.